శివ చూడు, శివ నవ్వు, శివ చూడు, శివ నవ్వు. శివ కొట్టాడు. శివ సూపర్ కొట్టాడు శివాడు.
Hi friends, welcome to my channel ismart Durga. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఆల్రెడీ మీకు అర్థమైపోయే ఉంటుంది కదా, సూపర్గా ఉంటుంది వీడియో అయితే, అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క, ఓకేనా? సో ఎంత హ్యాపీ అంటే అసలు మా వాళ్ళు అసలు ఇంకా ఎరగొట్టేశారనమాట, మామూలుగా కాదు. ఎంత బా అంటే అసలు ఎంత ఆనందమే వేరు అసలు అని అనిపించింది అనమాట. సూపర్. యా అసలు ఎలా అంటే చిన్నప్పుడు krishnastami అనేటప్పుడు ఇది అంతా కూడా మా పిల్లల స్కూల్లో జరిగిన సెలబ్రేషన్స్ అనమాట. దానికి వెళ్ళాం మేము. వాళ్ళు ఈ బ్లాక్ డ్రెస్తో కుట్టారు కదా, తను మా పెద్దబ్బాయి. తర్వాత ఇంకొక చెప్తానులేండి అప్పుడు. సో ఎంత బాగా కుట్టారు, ఎంత బాగా ఆడారంటే నాకు భలే అనిపించింది. చిన్నప్పుడు నేను krishnastami అనగానే వాళ్ళకి మంచిగా కృష్ణుడిలా తయారు చేసి స్కూల్కి తీసుకెళ్ళి అన్నీ చేసేదాన్ని అనమాట. నాకు చాలా ఇష్టం. అదే ఇప్పుడు చేసుకోండిరా, అరే ఇప్పుడు కూడా ఇంకా మళ్ళీ కాలేజ్ డేస్కి అలా వెళ్ళిపోతే అవ్వదు, ఇప్పుడు చేస్తానన్నా అస్సలు వాళ్ళు ఇప్పుడే యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. ఏంటది ఏంటది అలా ఎలా చేస్తాం, మేమేం చెయ్యం అలా అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. బట్ ఇంకేం చేస్తాంలే అనుకున్నాను. బట్ ఇది చూడగానే ఇవి చూడగానే ఓకే, అది లేకపోయినా గెటప్ లేకపోయినా వాళ్ళ గ్రోత్, వాళ్ళ ఎంజాయ్మెంట్ నాకు ఇందులో కనబడింది. సో బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. సో ఇంకా ఏంటి అని అంటే మంచిగా సెలబ్రేషన్స్ అన్నీ చేస్తూ ఉన్నారు. తర్వాత అయితే ఇంకా అక్కడ డెకరేషన్ కూడా ఎంత బాగా చేశారంటే అంత బాగుంది. లోపల ఇంకా చాలా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఆ బ్లాక్ డ్రెస్ అనమాట మా పెద్దోడు వాడు. సో వాళ్ళే ఆడి ఆహ్, ఉట్టు కొడుతున్నారు. ఎంతమంది ఉట్టు కొట్టారు నాకు కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. కృష్ణాష్టమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కమెంట్ చేసేయండి. ఓకేనా? సో, ఇంతకీ వీడియో ఎలా ఉంది? నచ్చితే మాత్రం డెఫినెట్‌లీ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకే. సో, అది అనమాట. ఎంత చూసారా? అసలు తర్వాత నాకు కూడా ఛాన్స్ ఇస్తారా అంటే పేరెంట్స్‌కి ఉండదండి. ఓన్లీ పిల్లలకే అన్నారు. మళ్ళీ ఆ సార్ చెప్పారు, ఓకే అండి వీళ్ళదంతా అయిపోయాక ఆహ్, డెఫినెట్‌లీ మీతో కూడా చేయిస్తాము అని చెప్పేసన్నారు. కానీ దాని తర్వాత ఏమైంది అనంటే అప్పటికే పిల్లల దగ్గరికొచ్చేసరికి వాళ్ళు మొత్తం కుండలన్నీ పగలగొట్టేశారు. సో, ఇంకేముంటుంది లేదనమాట. అందుకనే ఆడలేకపోయాను నేను. లేకపోతే భలే అనిపించింది. వాడే బ్లాక్ డ్రెస్. మా పెద్దోడు అలా ఆడుతూనే ఉన్నాడు. ఎన్ని టైమ్స్ ఎళ్తూ వస్తూ, ఎన్ని టైమ్స్ ఎళ్తూ వస్తూ ఉన్నాడు. సో, అది అనమాట. మొత్తం ఇంకా ఇవన్నీ కూడా చైల్డ్‌హుడ్ మెమరీస్ ఎంత బావుంటాయంటే, నాకదే అనిపిస్తది. నేను అస్సలు ఒప్పుకోలేదు. మీరెలా అయినా స్కూల్‌కెళ్ళాలి, స్కూల్‌కెళ్ళి ఎంజాయ్ చేస్తేనే కదా తెలిసేది. తర్వాత ఈ మెమరీస్ రావు అని. బట్ అప్పుడు వాళ్ళకది అర్థమైంది. ఎందుకలా అన్నా ఏంటి అని చెప్పేసి అని. వాడి స్పెట్స్ కూడా పడిపోయాయి. అసలు ఇంక కొట్టనివ్వట్లేదు అసలు. వాటర్ పోసేస్తున్నారు, పోసేస్తూనే ఉన్నారసలు. భలే అనిపిస్తది కదా! నాకు చాలా ఇష్టం ఉట్టు కొట్టడం అంటే. సో, అది అనమాట. నేనైతే ఫుల్‌గా ఇంకా ముందుకొచ్చి మరీ చూసేస్తూ ఉన్నాను. ఎంజాయ్ చేస్తూ ఉన్నా. నా డ్రెస్ అయితే నేను ఆహ్, కృష్ణాష్టమి కదా! అందుకని చెప్పి రాధాకృష్ణ ఉన్న డ్రెస్ ఇంకా నా ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా నెమలి పించం ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. సో, ఎంతమంది అడిగారంటే మీ ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో, మీ ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయి అని చెప్పి కొంతమంది అయితే ఏ చూడు ఆంటీ ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో కదా అలా అని కూడా మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. భలే అనిపించింది. అంతే ఆడవాళ్ళకి అదొక పిచ్చి అనమాట. అఫ్‌కోర్స్ నాకేదైనా నచ్చినా అబ్బా! భలే ఉందే! ఎంత బావుందో, ఎక్కడ తీసుకున్నారో ఏంటో, ఎక్కడ దొరుకుతుందో ఏంటో అడిగితే బావుండును అలా అనిపిస్తూ ఉంటది. బట్ అడగలేం కదా! ఏం అడుగుతాంలే అంత అవసరం లేదులే అలా అని మళ్ళీ ఇది చేస్తూ ఉండిపోతామనమాట. సో, అది మ్యాటర్ అక్కడ. ఇంకా అసలు చెప్తున్నా గదా! అసలు వదిలిపెట్టలేదు. మళ్ళీ వచ్చాడు మా వాడు. అసలు ట్రయల్స్ మీద ట్రయల్స్ ఏస్తూనే ఉన్నారు. అసలు అవ్వటం లేదనమాట. అందుకని చెప్పేసి అని. ఇంకా అప్పుడు అర్థమైంది వీళ్ళకే ఛాన్సులు సరిపోవట్లేదు. ఇంక మాకేం వస్తదిలే ఛాన్స్ అని అనుకున్నాము. అందుకే చైల్డ్‌హుడ్‌ని ఎప్పుడూ ఎంజాయ్ చేయండి. అస్సలు లైఫ్‌లో మిస్ చేసుకోవద్దు. ఎవ్వరైనా సరే ఆ మెమరీస్ ప్రతి ఒక్క మెమరీని కూడా క్యాప్చర్ చేసుకోండి. ఆహ్, పేరెంట్స్ ఎస్పెషల్లీ పేరెంట్స్ చెప్తున్నా. చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారంటే ఆహ్, అంటే వాళ్ళు మొబైల్‌లో తీసుకొని ఉంచుకున్నా సరే ఎంతకానండి ఉంటాయి మొబైల్‌లో ఉండాలన్నా కూడా కష్టమే కదా! నిజంగా నేను యూట్యూబ్‌కైతే చాలా చాలా thanks చెప్పుకుంటున్నా. ఎందుకు అనంటే ఒక ప్లాట్‌ఫామ్ ఇచ్చిందనమాట. మన మెమరీస్ అన్నిటిని కూడా స్టోర్ చేసుకునే ఒక ప్లాట్‌ఫామ్ ఎన్ని ఇయర్స్ అయినా మనం చూసుకోవచ్చు. సో, అందుకని తర్వాత మనం చూసుకొని, ఓహ్! అప్పుడు ఇలా ఉండేవాడా? మా పిల్లలు ఇలా ఉండేవాళ్ళా? వాళ్ళు కూడా చూసుకొని, ఓహ్! నేను ఇలా ఎంజాయ్ చేశానా? అలా ఎంజాయ్ చేశానా? ఇవన్నీ కూడా మెమరీసే గదా! సో, అది అనమాట. School days never come back. So, అదే అనిపించిందనమాట. మొత్తానికైతే బీభత్సంగా అసలు ఎంజాయ్ చేశారు. ఆ లాగుతూ ఉంటే ఆ కుండ చూసారా? మళ్ళీ ఇరిగిపోయింది. సో, ఇది అనమాట. ఇంకా ఎంతలా అంటే ఇంకా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడొచ్చి వాటర్ నా మీద కూడా పోసేసారు. అక్కడ అదే ఇది చేస్తున్నారు. అరే ఏంట్రా చూసుకోండిరా మొత్తం వంపేస్తున్నారు మీరు ఇక్కడ అని చెప్పేసి అని. ఇంకా అలా దాని తర్వాత అక్కడ కొంచెం ఫోటోస్ తీసుకొని హ్మ్. లెంత్ అయితే గాని ఫోటోస్ సరిగ్గా రావటం లేదు. Because అంతా ఇది కదా! అందుకని చెప్పేసి అనమాట. ఇంక అక్కడి నుంచి ఆహ్, ఉట్టు కొట్టడం అదంతా కూడా అయిపోయింది. తర్వాత మంచిగా ఆహ్, కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా! సో, అది అనమాట. అదే మీతో ఇప్పుడు షేర్ చేస్తాను. ఇక్కడ ఏంటి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క హౌస్ ఉంటది కదా! ఆ హౌస్ వాళ్ళు ఒక్కొక్కటి తీసుకున్నారు. ఎంత బా చేశారంటే, మా పిల్లలకి ఏదైనా క్యారెక్టర్ చేయండిరా అంటే వాళ్ళు ఏంటి చేసేది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలా ఉండాలి. ఉండలేము, సఫకేట్ అయిపోతాము, మేకప్ వేస్తే ఫేస్ పాడైపోతది. ఇన్ని చెప్పారనమాట. అయ్యో! ఏంటి వీళ్ళకి ఎప్పుడు తెలుస్తదిరా బాబు అని అనిపించింది. సో, అప్పుడు చిన్నప్పుడైతే నేనైతే ప్రతి దాంట్లోని పార్టిసిపేట్ చేసేదాన్ని. సింగింగా లేకపోతే ఇంకా గేమ్సా ఏదో ఒక దాంట్లో దూరిపోయేదాన్ననమాట ఎళ్ళి. ఏదైనా ఒక హ్మ్, ప్రోగ్రామ్ ఉంది అనంటే మనమే ఫస్ట్ ఉండాలనమాట. సో, ఆ కైండ్ ఆఫ్ ఉండేది. బట్ అమ్మాయిలు వేరు, అబ్బాయిలు వేరు ఏ టైప్‌లో అయినా సరే. సో, అది ఇక్కడ చూడండి వాళ్ళు ఎలా ఇది చేస్తూ ఉన్నారంటే అప్పటికి ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. పాపం వాళ్ళు రిలాక్స్ అవుతూ ఉన్నారనమాట. మేము కొంచెం లేట్‌గా ఎళ్ళాం కదా! అందుకని చెప్పేసి. <coughs> ఒక్కొక్కరు ఒక్కొక్కటి, ఒక్కొక్క హౌస్‌లో జాంబవతి పరిణయమని, ఆహ్, ఇంకా పారిజాత అపహరణమని, ఇలా చాలా ఉంటాయి కదా! కృష్ణుడివి రిలేటెడ్ స్టోరీస్. ఆ స్టోరీస్‌ని ఒక్కొక్క ఘట్టంలాగా తీసుకొని వాళ్ళు గరుత్మంతుడు ఇ ఇది అన్నమాట. భలే అనిపించింది గరుత్మంతుడిదైతే నాకు. ఆహ్, బావుంది. అబ్బాయి కూడా మంచిగా ఎగురుతుడానికి కూడా ట్రై చేస్తున్నాడనమాట. సో, అదే చూపిస్తున్నారిక్కడ మీకు. ఆ ముక్కు చూసారా ఎలా పెట్టారో? నాకర్థం కాలేదు గరుత్మంతుడి ముక్కు పింక్ కలర్‌లో ఉంటుందా ఏంటి అని అనుకున్నా. స్కిన్ కలర్ పెట్టొచ్చు కదా! అలా అనిపించిందనమాట. సో, అది అని. ఇంకా అన్నీ దొరకాలన్నా కష్టమే అబ్బా! అలా చెయ్యటమే చాలా గ్రేట్ అసలు. ఎందుకంటే ఎవ్వరు ఎయ్యటానికి ఒప్పుకోవట్లేదు. టీచర్స్ మాత్రం ఎవరిని ఇది చేస్తూ ఉంటారు. ప్రెషర్ ఇవ్వలేరు కదా!
సో, అలా అనమాట. అసలు ఇంకా ఒక్కొక్కరు రాధ, గోపిక సెట్టింగ్స్ అసలు మామూలుగా లేదు. వీడియో జనాలు ఎక్కువైపోయి క్లమ్జీ క్లమ్జీ సరిగ్గా అవి సెట్టింగ్స్ అయితే సరిగ్గా మీకు చూపించలేకపోయాను నేను. బట్ లేకపోతే సూపర్ ఉంది అసలు. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇక్కడ ఇంకా చూసారు కదా జనాలు krishnastami celebrations ఎంతలాగా ఉన్నారో. అప్పటికి చాలామంది మూవ్ ఆన్ అయిపోయారు. సో అదే అలా కొంచెం పైనుంచే నేను వీడియో అయితే తీసాను అనమాట. భలే అనిపించింది. అక్కడ కూడా మా వాడు ఉన్నాడు బ్లాక్ డ్రెస్. వాడి కోసమే ప్రతీది నేను చిన్న నాకు ఎంత ఇష్టం అంటే నా పి- అంటే నాకనే కాదు అఫ్కోర్స్ ప్రతి తల్లి అలానే ఉంటుంది అనుకుంటా. ప్రతి చిన్నది క్యాప్చర్ చేసేయాలి, నా కొడుకు ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు అని చెప్పేసి అని. ఇక్కడ వీడు మా చిన్నాడు ఎల్లో డ్రెస్, వీడైతే ఇంక ఇరగ్గొట్టాడు అనమాట కుండని, సూపర్ డూపర్ కొట్టాడు. ఎంత ఆనందం అంటే వావ్ కొట్టాడు శివ కొట్టాడు అని అరుస్తూనే ఉన్నా అనమాట. అది స్కూలు ఎవరైనా ఏమైనా అనుకుంటారా అని కూడా లేకుండా ఎంతెంత నోరేసుకొని అరుస్తూ ఉన్నా. సో ఇంకా అలాగే అక్కడి నుంచి మేమైతే ఎక్కడికి వెళ్ళాము అని అంటే ఇంకా అది అయిపోయింది. స్కూల్లో సెలబ్రేషన్స్ అయిపోయాయి. ఇంకా వాళ్ళు స్కూల్లో కొంతసేపు ఉన్నారు, పిల్లలైతే ఉన్నారు. వాళ్ళు ఇంకా టెంపుల్కి రామన్నారు, స్కూల్లోనే ఎంజాయ్ చేస్తామని చెప్పి. సరే అది ఎప్పుడు రాదు, ఇంకా టెంపుల్ అయితే ఎప్పుడైనా తీసుకెళ్ళొచ్చులే అని చెప్పేసి. ఇది నా అవుట్ఫిట్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. రాధా కృష్ణ, కృష్ణ రాధ అండ్ నా నెమలి పింఛం అనమాట. ఇంకా ఎక్కడికి వెళ్ళాము అంటే మేము కృష్ణుడి టెంపుల్కి అయితే వచ్చాము. వైజాగ్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఈ టెంపుల్. సో ఈ టెంపుల్కి ఎవరైనా వచ్చి ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? సో ఇక్కడ టెంపుల్కి వచ్చేసిన తర్వాత అక్కడ పువ్వులు అన్నీ ఇంకా అమ్ముతూ ఉన్నారు. ఇంకా అటుని అలా చూస్తూ ఫుల్ లైటింగ్స్ కదా, ఎంత బాగుందంటే ఆ అట్మాస్ఫియర్. టెంపుల్ చాలా తక్కువగానే వెళ్తాం మేమైతే, బట్ వెళ్ళేటప్పుడు మాత్రం మంచిగా ఇదొక స్పెషల్ అకేషన్సే ఉంటూ ఉంటాయన్నమాట. ఇంకా నెమల పింఛాలైతే తెగ కొంటూ ఉన్నారు అందరూ కూడా. సో అదే ఇంకా నా ఇయర్ రింగ్స్ గాలికి ఇలా ఊగుతూ ఉన్నాయన్నమాట. ఇలా ఇక్కడ కూడా డిస్కషన్స్ నా ఇయర్ రింగ్స్ గురించి, ఏ అక్కడ ఇయర్ రింగ్స్ చూడు ఎంత బాగున్నాయో ఎంత బాగున్నాయో అని చెప్పేసి అని. నా డ్రెస్ ఎంత మంచిగా ఉందో, చాలా బాగుంది. ఇంకా వాళ్ళు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనమాట. మీకు ఎవరికైనా కావాలి వైజాగ్లో ఉన్న వాళ్ళు
శివ చూడు,
చాలా బాగుంది.
శివ నవ్వు,
అసలు అబ్బాయిలు కూడా
శివ చూడు, శివ నవ్వు.
ఇక్కడ రాలేదు. సో ఇవన్నీ కావాలి అబ్బాయిలు చాలా ట్రెండింగ్ ఫాలో అవుతారు. అలా ఏమైనా కావాలి అంటే కావాలి ఆర్టిస్ట్ కూడా ఉంటుందన్నమాట.
ఆ.
అంటే మా రిలేటివ్సే ఉంటారు, తనకి వెళ్తూ ఉంటారు కదా, అనమాట. సో అది అలా చాలా చక్కగా సో, ఇదైతే నా డ్రెస్ అయితే కంచిపట్టు డ్రెస్. ఈ మెటీరియల్ నాకెంత అయింది అనంటే త్రీ థౌసండ్ అయిందనమాట. బట్ చున్నీ నేను వేరేగా మ్యాచ్ చేశాను. సో, అది అనమాట. అందుకనే అంత బావుంది. కంచిపట్టు డ్రెస్ మీద అలా ప్లెయిన్ దీని మీద ప్లెయిన్ ఎందుకులే, చున్నీ హెవీగా ఇచ్చారు కానీ నాకు టాప్ కూడా ఏదో ఒకటి చేయించాలి అనిపించింది. అందుకే అలా రాధాకృష్ణది వేయించుకున్నాను అనమాట. నచ్చిందా? ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. సో, నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. సో, ఇంకా టెంపుల్‌కెళ్ళి చాలా లైన్ ఉంది టెంపుల్ దగ్గర. ఆ లైన్ అంతా అలా నించొని మంచిగా అలాగే ఇంకా కృష్ణుడి పాటలు వస్తూ ఉంటే అవి వినుకుంటూ ఇంకా అలాగా లైన్‌లోని ఇంకా ఉంటూ ఉండగానే ఇంకా లోపలికైతే వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నానా సరిగ్గా అంతా చెప్పాను కదా, జనాలు ఫుల్, ఇది కొంచెం కష్టంగానే ఉంటది వీడియోస్ తీయడానికి కూడా. సో, అది అనమాట. ఇంకా అక్కడ అయితే స్టేజ్ కూడా పెట్టారు. ఈ టెంపుల్లో కూడా ఫ్యాన్సీ కాంపిటీషన్స్ లాగా పెట్టారు. పిల్లలందరూ కూడా కృష్ణుడి డ్రెస్సులు వేసుకొని రాధలు అలా వచ్చారనమాట. చాలా చాలా బాగుంది. అది నేను ఇంక ఇక్కడ ఉయ్యాల అనమాట. కృష్ణుడికి మెయిన్గా ఉయ్యాల కదా, సో ఆ ఉయ్యాల కూడా ఉంది. అలా అనమాట. మొత్తానికైతే టెంపుల్కి వెళ్ళి మంచిగా దర్శించుకొని ఇంకా ఎంత బాగా అనిపించిందంటే చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇలా జరిగింది మా కృష్ణాష్టమి అయితే మా ఇంటిలో. సో మా పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేశారో వాళ్ళ వల్ల నేను కూడా అంతే మంచిగా ఎంజాయ్ చేశాను అనమాట. సో అది వీడియో, ఈరోజు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? సో టెంపుల్ అయితే చూపిస్తూ ఉన్నాను మీకు ఒకసారి అవుట్ సైడ్ లుక్ ఇదంతా కూడా. అది మ్యాటర్. ఇంకా ఇక్కడ చిన్న రోడ్ సైడ్ ఇవి కూడా పెట్టారు. షా మనకి ఏమైనా ఫెస్టివల్స్ అయ్యేటప్పుడు రోడ్ సైడ్ని కూడా అమ్ముతూ ఉంటారు కదా. సో స్ట్రీట్ షాపింగ్ లాగా కొన్ని తీసుకున్నాను. క్లిప్స్, శారీ క్లిప్స్ ఇవన్నీ కూడా తీసుకున్నాను. సో అలా అనమాట. షాపింగ్ కూడా చేసేసాను, చిన్న షాపింగ్ అనమాట, అంతే, ఎక్కువ ఏం చేయలేదు నేను. సో ఇంకా అక్కడి నుంచి మొత్తానికి అలానే ఇంకా ఇవి చూసుకుంటూ అక్కడ నెమలి పించాలు, బెలూన్స్ ఇవన్నీ చూస్తే భలే అనిపిస్తూ ఉంటుంది. ఆ అట్మాస్ఫియరే వేరు కదా. ఇంకా మొత్తానికి ఇంకా టెంపుల్లోకి వెళ్ళి అన్నీ చూసుకొని ఇక్కడ మనకి దీపం కావాలి అనుకుంటే తీసుకోవచ్చు అనమాట. టెన్ రూపీస్ దీపం. అక్కడ దీపాలు ఇస్తున్నారు, అక్కడ వెలిగిస్తున్నారు కొంతమంది. కొంతమంది అలా నెయ్యితో ఉన్నది పట్టుకుని వెళ్ళి లోపల పైకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా పెట్టుకుంటున్నారు అనమాట. మ్యాక్సిమం కిందనే పెడుతున్నారు అందరూ. అక్కడే కొబ్బరికాయ కూడా బయటనే కొట్టేయాల్సి ఉంటుంది, అక్కడే కొడుతూ ఉన్నారు. సో అది అనమాట. ఇంకా అసలు ఇది మొత్తానికి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కృష్ణాష్టమి? బాగా జరిగిందా మీ ఇంట్లో? సెలబ్రేట్ చేసుకుంటే మాత్రం డెఫినెట్లీ కమెంట్ చేయండి. ఇంత ఈ రాధాకృష్ణ ఎలా ఉంది అనేది కూడా కమెంట్ చేసేయండి, ఓకేనా?
సో, అలా జరిగిందనమాట మొత్తానికైతే. మీకు అదే చూపిస్తూ ఉన్నా నేను. రాధా కృష్ణ ఇదంతా కూడా చాలా బాగా చేశారు మొత్తానికి అలా అని చెప్పేసి అని. యాహ్! అలా జరిగింది ఇంకా కృష్ణాష్టమి అంత. ఇంక అక్కడి నుంచి ఇక్కడ ఏంటి అనంటే పిల్లల ఫ్యాన్సీ కాంపిటీషన్‌కి స్టేజ్ అనేది డెకరేట్ చేశారు. దాన్ని ఫిట్ చేస్తున్నారనమాట. పైన పెడుతున్నారు. ఎందుకంటే అప్పటి వరకు టెంపుల్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కదా! అలా అలా అని చెప్పి ఇంక ఇక్కడ వెళ్ళిపోండి అయిపోయింది అని వెంట వెంటనే పంపించేస్తారు కదా! సో, అలా అనమాట. ఇంకా మొత్తానికైతే దేవుణ్ణి మంచిగా దర్శించుకొని అందరికీ మంచి జరగాలి అని చెప్పి, మీకు కూడా అంత మంచి జరగాలి అని చెప్పేసి అని కోరుకుంటున్నా అనమాట. సో, ఇది అనమాట. ఇంక మొత్తానికి అయిపోయింది. అయిపోయిన తర్వాత మేమైతే బయటకు వచ్చేసాం. అదే వీడియో మీకు క్లిప్స్ అయితే చూపిస్తూ ఉన్నాం. బయటకు వచ్చేసాక ప్రసాదం ఇచ్చారు. హరే కృష్ణ మూమెంట్ వాళ్ళది కదా ప్రసాదం, అందుకేనేమో ఎంత బాగుందంటే నోట్లో వేసుకుంటే పరమాన్నం అలా దిగిపోతుంది. సో, ఇది ఈరోజు వీడియో. నచ్చితే like, share and subscribe to ismart.